ఈరోజు మన వీడియోలో కూరగాయలు బెండకాయల గిట్ట కొంచెం లేట్ అయింది ఆనముసురు పెట్టి. ఈ ఏమేమి కూరగాయలు నేను చూద్దాము. అందరికీ నమస్కారం. ఈరోజు కూరగాయలు తెంపుదాం తండ్రి. కాకరకాయలు తెంపుకున్నాను ముందుగా. ఆహా, ఇంకా ఇక్కడ రా. ఇంకా కాకరకాయలు చూడు. ఈ ఆనముసురుకు కాకరకాయ కూర వండుకోవాలి కానీ గరం గరం ఒర్రే ఒర్రే. ఇంకా పెద్ద బెండలు ఏమంత ముదిరిపోలేదు, కొన్ని ముదిరిపోయినాయి కానీ ఇది ఏమంత ముదిరిపో, ఇది కట్ చేసిన చూడు. ఇంకా మంచిగా పడుతున్నాయి పిందెలు. ఇవి కొన్ని ముదిరిపోయినాయి, లేతయ్యే తెంపుకుందని ఆ విత్తనాలకైతే ఇవన్నీ. ఆన వస్తూనే ఉంది, ఏడు 4 రోజులు ఆనదురు పొట్టవాటి. ఇంకా ఇక్కడ ఉన్నాయి బెండకాయలు. ఇంకా ఇక్కడ ఈ లేతగానే ఉంది. ఇంకా ఇక్కడ ఉన్నాయి బెండకాయలు, లేత లేత తెంపుకుందాం. ఉండని పొద్దుగాల 9 దొరికించుకుంది ఈ డల్లు. ఇప్పుడే 10 నిమిషాలు బంద్ అయ్యి మళ్ళీ రాలుతూనే ఉన్నాయి. ఇక ఇక్కడ కొంచెం ఉన్నాయి. ఇంకా ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇంకా పెద్ద బెండలు, ఈ తెల్ల బెండలు ఇక్కడ ఊర్లలో ఉండవలసి ఉండే కానీ ఇవి ఇక్కడ హైదరాబాద్లో లేనే లేవు ఇవి. ఇంకా ఇక్కడ తెంపేస్తే ఇది కూడా తెంపేస్తా. మీరేమో తొందరగా వీడియో తీస్తలేరు అయితే కాయలన్నీ ముదిరిపోతున్నాయి. కొన్ని విత్తనాలు ఉంచుకోవాలి మంచి మంచివి, జర ముదిరిపోయినా కానీ చారక ఎక్కిర వస్తాయి. ఇంకో ఇక్కడ ఉన్నాయి, ముదిరిపోయినాయి. ఇంకో ఇవి ఉన్నాయి కాలే.
ఇంకో ఈ చెట్టు చూడు, 3 కాయలు పడ్డాయి. ఇంకో ఇది ముదిరిపోయింది, ఉంచుదాం. ఇంకో ఇక్కడ లేతగా ఉంది కాయ, ఎంత మంచిగా ఉంది. ఇంకో ఇదిరా ముదిరిపోగా కూడా మనకు అరకిలో కుతార వెళ్ళినాయి. ఎన్ని వెళ్ళినా చాలు. ఏమన్నా ఒకటి ముదిరిపోయినా మనం చారులు వేసుకోవచ్చు, టమాటాలు ఇంత చింతపులుసు పోసి. ఇంకో ఇక్కడ వంకాయలు, ఇంకో ఇక్కడ వంకాయలు చూడండి. ఇతను చిన్నదే కానీ కాయలు అయితే మంచిగా గజ్జల గజ్జలక పడుతున్నాయి. నేను మీకు చూపేనా? ఇక్కడ ఇంకా ఇట్లా పడుతున్నాయి. ఇంకా ఇప్పుడు మనం ఇది తెంపుకుందాం, అయినా అయినా తెంపుకుందాం. ఇంకో ఒకటే చెట్టుకు ఇక్కడ ఉన్నాయి. ఇంకో ఈ ఆకుల సాడికి తప్పిపోయి కూడా ఇంకో ఇట్లుంటాయి. మాకు ఇత్తనాలు జరువు, అక్కడ వస్తేనేమో కోస్తారు, ఎక్కువనేం లేదు. ఇత్తనాలకు ఉన్నాయి కాయలు. ఇంకో ఇస్తుంది మన ఇత్తనం కట్టినా ఇంకో ఇస్తుంది కాయలు కట్టుకోవాలి ఇత్తనాలు. ఈ ఆనలకైతే చేతులలోనైతే 3-4 కాయలు కూడా చిక్కుతలేవు, జారిపోతూనే ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి. ఇంకో ఇక్కడ ఉన్నాయి. ఇంకో దీనికి ఉన్నాయి. మొన్న అయితే మంచి చెట్టు చచ్చిపోయింది. ఇంకో ఇటువంటి కాయల చెట్టు ఎందుకు చచ్చిపోయిందో ఏమో. ఇంకా ఓ ఏమో ఎట్టున్నాయి చూడు, కొర్రబెండు ఉన్నట్టేను. ఇంకా అమ్మా ఇటువంటివే కట్టుకోవాలి విత్తనాలు అయితే. ఈ ఆనకు మంచి ఎగురు పెట్టి ముదురు చెట్లు అయిన కాయలు అయితే మంచిగా పడుతున్నాయి. ఇంకా ఇక్కడ అక్కడ ఇంకా ఇక్కడనే చూడు, ఇంకా భారీ భారీగా ఉన్నాయి అలా కాయలు లేతగా.
మనం ఉల్లిగడ్డ పొట్టు తెచ్చుకొని ఉల్లిగడ్డలు అమ్ముతల కాడ ఉల్లిగడ్డ పొట్టు పడేస్తారుగా, ఆ పొట్టు తెచ్చుకొని నానబెట్టుకోవాలి ఒక 6 రోజులు. 6 రోజులు నానబెట్టి చెట్లకు పోయాలి. పిప్పని తీయాలి. నీళ్ళు 10 లీటర్లకు లీటర్ నీళ్ళు పోసి చెట్లకు పోయాలి. మోతాదు పోయాలి. ఏంటంటే ఇప్పుడు మనము అరటి పండ్లు అయినా బియ్యంగా నీళ్ళు అయినా కొన్ని కొన్ని పోయాలి. నీళ్ళు పోసినట్టు పోయొద్దు చెట్లకు, ఎందుకంటే అన్ని కారి కింద పడతాయి. మనం పోసిన పుణ్యం కూడా ఉండదు. మనం ఒకవేళ పెంట వేసినా కొన్ని కొన్ని పోయాలి, ఎందుకంటే ఆ పెంట రసం అంతా ఈ భూమి మీద ఉంటట్టుగా పోయాలి. ఇది ఎప్పుడు పడ్డదో చూడేది ఆనొస్తుంది. ఇంకా కనబడుతున్నాయా? ఇవైతే పెట్టి కిచ్చలు ఇల్లు ఉంటాయి. ఇంకా వంకాయలు చూడండి ఈడ. ఇది మన కూరగాయల దాంట్లో వచ్చింది ఈ చెట్టు. కూరగాయలు పోస్తే, కూరగాయలు ఎండబెట్టి పోస్తే అండ్ల పడ్డది. ఇది ఉండని అనిపించినాయి, లావు లావు పడ్డాయి కాయలు. ఇంకా ఈ 2 కాయలు వెళ్ళాయి. 2 టమాటాలు కూడా ఉన్నాయి ఈడ. ఇంకా ఆడ ఉన్నాయి కాయలు. పైన ఉంది ఒకటి చిన్నగా ఉంటుంది, అదేమొద్దు. కొన్ని కాకరకాయలు, కొన్ని బెండకాయలు, ఇగో ఇన్ని వంకాయలు కిలకెక్కువనే వెళ్ళినాయి వంకాయలు. పచ్చికాయలు తెంపుకుందని. గాయలు అయితే ఒకటేసారి పిడికెడని వెళ్ళాయి. ఇప్పుడు కొంచెం తక్కువ అయినాయి. మళ్ళీ ఆకంత రిబ్బేస్తే మంచిగా వెళ్తాయి. కాయలు తెంపుకోగానే ముదురాకు తెంపేసుకోవాలి. ఇంకా దీనికి ఉన్నాయి బాగానే ఉన్నాయి ముదురు చెట్లు, ఇక తీసేస్తా. లేత చెట్లు ఉన్నాయి, అవి వేసుకుందాం. తీసేద్దాం తీసేద్దాం అనుకుంటున్నా, రెండు రెండు తీస్తున్నా, ఎర్ర చెట్లు వేస్తున్నా. అన్నీ ఒక్కసారి తీసేస్తలేను. ఈ కాయలు చూసి పూత చూసి నేను నాకు తీసే బుద్ధి అవుతలేదు. ఇంకో ఇక్కడ ఉన్నాయి చూడు, సన్న సన్నగా ఎంత మంచిగా ఉన్నాయి దీనికి కాయలు. ఇప్పుడు వెళ్ళేటివన్నీ ముదురు చెట్లేను, ఎన్నో ఒక చెట్టు లేతగా ఉన్నాయి.
ఇంట్లో బెండిత్తులు పెడితే మిరప చెట్టు పడ్డది, దీన్ని ఉండని అని ఉంచిన. ఇగో దీన్ని ఉంచినందుకైనా మంచిగా కాయలు చూడు ఎంత మంచిగా పడుతున్నాయి. అవి ఉండని, అవి లేతగున్నాయి. ఓ ఏమో దీనికైతే ఇది ఒక్కటే చెట్టు, అలాగా ఒక్క చెట్టు తెచ్చి ఈడ పెడితే ఒక్క చెట్టుకు దీనికి పూత చూడు, ఇంగో పూత. ఇగో ఈ రెండు కాయలు తెంపిన, ఇంకా రెండు కాయలు కూడా ఉన్నాయి. ఇంకో పెద్ద పెద్దగా ఉన్నాయి ఇక్కడ మొదలు కాడ ఉన్నాయి, శూన్య శూన్య నేను అవి ఉండని. కానీ ఇంకో ఇవి ఇంకా పావు కిలో వెళ్ళినాయి పచ్చికాయలు. మంచి మంచి సైజే తెంపిన, చిన్న చిన్న పిందెలు కాదు. ఇది పింద అనుకోకూరి, కాయ అయ్యింది ఇది. ఇక్కడ తోటకూర ఉంది, ఈ తోటకూర తెంపుకున్నాను. ఇలా పాలకూర చెట్లు 4 డబ్బాల పాలకూర చెట్టు ఇంట్లోనేమో గోకర చెట్లు వేస్తే అంత బూడిద తగిలినట్టు అయ్యి తీసేసిన. ఇంట్లో మళ్ళీ ఈ మెంతులను నలుకుదామని. ఇంకో ఇది ఎర్ర తోటకూర. మొక్కజొన్నలు 5 గింజలు ఉంటే పెట్టినా, 2 గింజలు పోయినాయి, 3 గింజలు మంచిగా అయినాయి. ఇంకో చెట్లు చూడు భారీ భారీగా వస్తున్నాయి. ఇంట్లో సగం ప్లేస్ ఉండే, నేను ఎర్ర తోటకూర అలికిన, మంచిగా పడ్డగింజ పడ్డగింజ మంచిగా మొలిచింది. ఇంకా కూడా ఉన్నాయి, ఇంకో డబ్బాలో పెడతా. ఇంకో ఇక్కడ సుక్కకూర ఉంది, చెప్తా పట్టు. సుక్కకూర ఉంది, సుక్కకూర ఇది. అమ్మో ఆన పిలువతోలిగానే ఉరుక్కొస్తుంది. ఇంకెన్ని రోజులు ఇట్లా. పాలకూర కూడా వెళ్ళేకాడికి పట్టుకొస్తా పట్టు. ఇంకో ఇక్కడ పాలకూర ఉంది, ఆన చింకులు వస్తున్నాయి. ఎందుకు ఒకటి తర్వాత ఒకటి తెంపినాక ఒకటి తెంపుదాం అనుకుంటే చింకులు అన్నీ మీద పడుతున్నాయి. అందుకనే కనబడ్డాయి, మనకు అవసరమైన తెంపుకొని పోదాన్ని. నిన్న కూలర్ డబ్బులు అల్లు ఉంటే ఇటు 4 రోజుల కింద అంతా అందులోకెళ్ళి మనం మంచి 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 ఏరిన ఈ 4 రోజులకి ఇత్తులు పెడదాం అనుకుంటే ఇంకా ఆనే పడ్డది. 5-6 డబ్బలాలు ఉంది గింజలు పెట్టేటివి. ఇంకో ఇంత వెళ్ళింది చూడు పాలకూర, ఆ డబ్బలల్లా ఉంది, ఆడొకటి ఆడొకటి ఉంది. ఇంకో కూర ఇంకా బెండ చెట్లలో పెట్టినా. ఇక్కడ గోంగూర ఉంది, గోంగూర తెంపుకుందాం ఇప్పుడు. ఇంకో ఈడ ఉంది గోంగూర, అగో అక్కడ ఉంది ఆ కూలర్ డబ్బాలల్లా, ఇంకో ఇక్కడ ఉంది.
ఇంకో ఈ 2 డ్రమ్ములలో ఉంది గోంగూర, 2 కూలర్ డబ్బాలలో ఉంది, 2 బకెట్లలో ఉంది గోంగూర. అయితే ఇష్టం వచ్చిన గోంగూర. ఇంకో ఇక్కడ చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి. ఇంకో ఇక్కడ చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇక ముద్రాకులు కూడా లెస్స పుల్లగా ఉంటాయి. కొనుక్కొచ్చింది అయితే ఏముంది, మంచిగా తేట గిల్లుకుంటారు, ఇంత పోనీయకుండా. మనమేమో పెద్ద పెద్ద అయ్యే తెంపుతున్నాం, చిన్న చిన్నవి వదిలిపెడుతున్నాం. ఇంకో ఇవన్నీ తెంపుకోవాలి. ఈ ఆకుకూరగాయలకైతే కూరగాయలకైతే ఆన పడతానైతే ఎంత ఆనందం అనిపించి అవి మంచిగా పెరిగి వస్తుంటాయి, చల్లదనం ఉంటాయి, మంచిగా పెరిగి వస్తాయి. మొగ్గలు మొగ్గలు. ఇంకో ఇప్పుడు పువ్వు తెంపుకుందాము. మనకు పంట, ఇంటి పంట ఉంటే ఏదైనా మనం తొందరగా తెంపుకొని పొద్దు కంగనైనా తెంపుకొని ఇంట్లో పెట్టుకొని దీపం పెట్టుకోవచ్చు. తీరకుంటే ఒకవేళ పొద్దుగాలన్నా తెంపుకోవచ్చు. ఒక 10 గల్లా చెట్లు వేసుకుంటే మస్తు అవుతాయి. పూల చెట్లైనా కూరగాయ చెట్లైనా. ఇది పూయలే. ఇక్కడ ఉంది ఈ చెట్టు అయితే, ఈ చెట్టు పువ్వులు పూస్తుంటే ఎంత ఆనందం, ఇంకా ఎంత పెద్దగా. ఇంకా ఆనశంకులు పడి ఈ రెప్పలన్నీ కొంచెం దగ్గరికి అయినాయి కానీ అరిసే ఎలుపు పక్క. ఒక కిలో పసుపు తెచ్చినాము, పచ్చి పసుపు. ఒక 6-7 డబ్బాలల్లా పెట్టినాము. ఎంత మంచిగా వస్తుంది చూడండి, మనం వర్షం వచ్చినట్టే వస్తుంది, బాగుంది. మీరు కూడా ఇలాగనే వీలైనంత కదా ఒక పావు కిలో అన్న అర కిలో అన్న వీలైనంత వరకు తీసుకోండి. ఇవి మన తోటలో వెళ్ళిన కూరగాయలు. ఇవి వంకాయలైనా, దొండకాయలు, బెండకాయలు, 2-3 టమాటాలు. ఇంకా ఈడే తీయక టమాటాలు 4-5 పిట్టలు తిన్నాయి, ఎలకలేనో పిట్టలేనో. ఇంకో ఇంత పాలకూర, ఇంకో ఇది గోంగూర బిట్టడంతా పాలకూర బాగానే వెళ్ళింది. నేను చిక్కుడుకాయలు కూడా ఇంట్లోనే ఉన్నాయి, ప్లేస్ లేక పెట్టరాలి. ఇంట్లోనే గిత్త సుక్కకూర కూడా ఉంది ఇది. ఇంకో ఈ చిక్కుడుకాయలు నాలుగు రకాల పువ్వులు. ఇక పచ్చికాయలు అయితే ఇన్ని పండ్లు పచ్చికాయలు ఎన్ని పావు కిలో కుతారు వెళ్ళినాయి. ఇంత తోటకూర, ఇంకో ఇవి మనకు మన ఇంటి మందం సరిపోను వెళ్ళినవి. ఇంకా దొండ చెట్టు ఇంటికాడ కింద దొండ చెట్టు ఉంది, ఆ దొండకాయలు తెంపుకనే తెంపకరాలేదు. మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ గంట కొట్టండి. మీరు కూడా ఇలాగనే చేసుకోరు, అందరి గురించి నేను కూడా చెప్పేది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుస్తా, బాయ్. ఇంకా అంతా పాలకూర గిట్ట ఇత్తనాలు పెడదామని కూలర్ డబ్బాలల్లా అంత దుక్కి మన కెలగలిచ్చి పెట్టినా. ఇంకో ఇదంతా దుక్కి, ఇంకో ఇవేమో ఆయాల దీని వీకిన ఇదంతా గిలగలిచ్చిన రోజే ఆనబడ్డది నైటు. ఇంకా ఇది ఇండనే ఉంది. ఇంకో ఇది కూడా కూలర్ డబ్బా ఇత్తనాలు వేయాలి. పాలకూరలు, తోటకూర, ధనియాలు, ఏంది మెంతులు, ఇంకో ఇవన్నీ వేస్తందుకు 6 డబ్బాలలో చూసి పెట్టినా, దుక్కి కెలగలిచ్చి పెట్టినా. ఇవి మేము చేసే కూరగాయలు పండించేటివి ఇవి. మీరు కూడా ఇలాగనే చేసుకోండి. బాయ్, వచ్చే వీడియోలో కలుస్తా.